ఈ రోజు మహిళలకు ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు పెడతా ఉన్నారు. ఈ రోజు పండుగ ఆంధ్రజ్యోతికి కొత్త కాదు, గత అనేక సంవత్సరాలుగా లేకుండా పోతుంది.
జడ్జిమెంట్ ఇచ్చే అమ్మ కదా.
ఇప్పటికీ కూడా మనం సహకరించాలి.
ఫస్ట్ ప్రైజ్ గ్రిజ్ ఫ్రిడ్జ్ ఏమో, రెఫ్రిజిరేటర్. మా బజార్.
ఫోన్ చేస్తున్నాము, సిఐడి నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ పిల్లల్ని అరెస్ట్ చేశాము అని ఎవరైనా మీకు ఫోన్ చేస్తే అది అబద్ధం అని చెప్పి మీరు.
ఆహా, ఇందాక
డిఎస్పి గారు గతంలో ఎస్ఐగా, సిఐగా ఈ ప్రాంతానికి సుపరిచితుడే అతను. ఈ రోజు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో చక్కగా చేస్తా ఉన్నాడు. డిఎస్పి గారు వచ్చిన తర్వాత మాకున్నటువంటి సిఐలు కానీ, మాకున్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ ఇక్కడ ఎటువంటి క్రైమ్ జరగకుండా చూస్తా ఉన్నారు.
కన్సోలేషన్ బహుమతికి కూడా ఆయన ముగ్గురికి నగదు బహుమతి, అలాగే పది మందికి ఆ, గృహోపకరణ వస్తువులు తీసుకొచ్చాం.
ఈ ము ఈ ముగ్గు ఎవరు వేశారు? చాలా బాగుంది.
వాటిని ఇచ్చి తర్వాత థర్డ్, సెకండ్, ఫస్ట్ ప్రైజ్లు కూడా ఇక్కడే ఐదు నిమిషాలు.
నువ్వేనా వేసింది ముగ్గు? ఈ ముగ్గు నాకు బాగా నచ్చింది. ఈ ముగ్గు. రేయ్, ఇటు రారా, నా వెనక వీడియో. ముగ్గులో కాక వాళ్ళు ఎంత కష్టపడేశారు.
మీరేనా వేసింది?
ఓకే, ఒక నిమిషం ఇటు రారా. ఏ అమ్మాయికి వచ్చామంది వేసిన అమ్మాయి, మీకేం బాధ? ఏ నాన్న బాగా అక్కడి నుంచి తీపోరా, ఓకేనా?
ఓకే ఆంటీ, వీడియో తీస్తున్నా.
రా నేను.
కొంచెం ఇటు జరగరా, కొంచెం సైడ్. ఈ ముగ్గు మీరేసారా? బాగుంది. నవధాన్యాలు, పిండి వంటలు మీరేసారా? కొంచెం రే ఇలా తీసుకురా వీడియో ఇలాగా.
చేసేసా.
అంత లేదు ఈ రమ అంటే చెప్పాలా? దాన్ని ముందు రోజు పేర్లు ఇచ్చారా?
ముందు లేదు
ఇదిగో మా ఇంటి దగ్గర రమ అంటే చూడండి ఫ్రెండ్స్, చెప్పకుండా వచ్చేసింది.
అట్ట కదమ్మే, నీకు చెప్పలా నేను.
నాకు తెలీదు మా అత్త ముగ్గు పోట్లు వెళ్ళట.
నేను నీకు నిన్న మొన్ననే చెప్పినేమో నైనా చేస్తాను.
రే ఎట్టంటే నువ్వు నీకు వీడియో తిట్ట నేర్పిస్తా.
ఆట అట కాదా?
ఇది నువ్వేసావా? ఇంకా మా ఇంటి దగ్గర నాగులు అక్కడి నుంచి తీసుకొస్తా. ఏంటి ఆపిల్ల ముగ్గేసింది?
హ్యాపీ న్యూ ఇయర్ సంక్రాంతి చెప్పు. న్యూ ఇయర్ కూడా చెప్పు. న్యూ ఇయర్ అది ఇప్పుడు సంక్రాంతి ఇంకా పది రోజులు ఉంది. అంతే మళ్ళీ అందరికీ ఎందుకు ఇస్తాడు? ఆయన పని లేదు.
ఒరే నువ్వు పట్టుకోరా.
పట్టుకో, నేను ఓపెన్ చేస్తాను.
ఓకే.
కన్స్ట్రక్షన్ ప్రైస్ కింద ఏమేమి ఇచ్చా అంటే gas light,
Gas pipe, gas pipe,
gas pipe, gas lighter,
oil.
lighter,
పోనీలో బాగానే ఇచ్చిన అందులో పోయినా.
గౌరవ
గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, అదే గోధుమ రవ్వనే.
upma రవ్వ, ఉప్మా రవ్వ, ఇడ్లీ ఇడ్లీ రైస్, ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ, idli రవ్వ, గ్యాస్ lighter, అది ఇడదావే Hot
ఇంకేదో ఇచ్చినారే, lighter, light lighter box, hot box.
Hot box.
Box వేసిన అందరికి ఇచ్చారా?
ఇస్తానంట మళ్ళీ.
Hot box great. ఇది నా కోడలు, దాన్ని చూపిరా, దాన్ని చూపిరా. హాయ్ చెప్పవే.
యూట్యూబ్ ఛానల్ చెప్తుంది అత్త, చెప్పు.
ఇంట్లో ఆట ఆడుతుంది రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, ఇప్పుడు నోరు బిగించింది. ఇది ముగ్గేసింది. ఇది ఏ నిజం చెప్పు, నువ్వేసావా? అందరికి కలర్స్ వేరేమో. హాట్ బాక్స్ బాగుందిలే. అందరికి ఇస్తారు మళ్ళా చెప్ప. గ్యాస్ పైప్
ఇస్తారేమో, ఉంచుకోవే.
దీంట్లో పెట్టుకో, బాక్స్ కూడా పడుతుంది కానీ
ఏంటి రెండు సేపు ఇచ్చుడు? వీడియో ఆంటీ తీయమన్నది. ఆన్ చేసా, ఎప్పుడో ఆన్ చేసా.
ఫ్రిడ్జ్ చూపిద్దాం. ఫ్రిడ్జ్
ఆగండి ఆంటీ.
అటు వెళ్దాం రా. ఆఫ్ చేయి, of చేసే.
Fridge
నేను ముగ్గులేయలేదు.
start start aunty ready.
యాంటీని అడుగుదాం, యాంటీ తెలుసు ఎవరో. ఇట్లా రా.
Stop చేస్తా. డూపు.
డిఎస్పి గారు అక్కడ ప్రైజ్లు ఇస్తున్నారు.
ఫస్ట్ రిఫ్రిజిరేటర్, ఫ్రిడ్జ్ అక్కడ ఉంది. Second washing machine, third grinder. Judgement ఇవ్వడానికి ముగ్గులు. ముగ్గు వేయకుండా ఎందుకు వచ్చావు నువ్వు?
నేను ఊరికే మా ఇంటి తోడు వచ్చిన.
జడ్జిమెంట్ ఇవ్వడానికి వచ్చావా? సత్యం జడ్జిమెంట్ ఇవ్వడానికి.
అది నువ్వెందుకు వచ్చినావు ముందు ఇప్పుడు?
నేను ముగ్గు పోటీలు జరుగుతున్నాయని చూడడానికి వచ్చా. నాకు తెలిసేటప్పటికి సగం ముగ్గులు అయిపోయినాయి. ఏమో అదిగో లేస్ ప్యాకెట్లు ఇస్తున్నారంట ఇక్కడ.
బాగుందిలే ఇది. బొరుగు లాంటి మధ్యలో
ఆవాలు బాగున్నాయి కదా, ఆవాలు బాగున్నాయి చల్లగా.
రాగులు, ఎర్రలు,
ఉలవలు.
ఆవాలు, నువ్వులు,
మాలుగా పెట్టాలి.
అవి మినుములేమో కదా.
వడ్లు, ఉలవలు, రాగులు, మినుములు, నూగులు.
బాగుంటాయి కదా.
లేస్ ప్యాకెట్ల కోసమా? యుద్ధం జరుగుతుంది అక్కడ.
ఇది కూడా వేసుకున్నారు బాగా కంటికి నిండుగా. ఇది కూడా వాళ్ళు తీసుకొని పోయారు.
మా ఎమ్మెల్యే గారు అశోక్ రెడ్డి గారు.
అన్ని రోజులేమో.
ఒకరికి వచ్చే వీళ్ళకి స్పెషల్ కన్సోలేషను. ఈ స్పెషల్ కన్సోలేషను ఇరవై తొమ్మిది మార్కులతోటి కె విజయలక్ష్మి నూట ముప్పై నాలుగు. బాక్స్ నెంబర్ నూట పదకొండు బి చంద్రకళ. మొత్తం పదిహేనా పదమూడా? బాక్స్ నెంబర్ స్వర్ణలత గారు బాక్స్ నెంబర్ తొంభై తొమ్మిది. ఇప్పుడు విజయలక్ష్మికి నాగరాజేష్ గారు తొమ్మిది, అనురాధ గారు పన్నెండు, శ్రీదేవి గారు ఎనిమిది, ఇరవై తొమ్మిది మార్కులు. చంద్రకళ గారికి నా నాగరాజేష్ గారు పది, అనురాధ గారు పదమూడు, శ్రీదేవి గారు ఆరు, ఇరవై తొమ్మిది మార్కులు. ఈ స్వర్ణలత గారికి నాగరాజేష్ గారు పదకొండు, అనురాధ గారు ఆరు, శ్రీదేవి గారు పదకొండు. తలా ఒకటి ఇస్తారు, ముందు ఇవ్వండి.
నలభై రెండు.
మీరు కూడా రండి సార్. తర్వాత నూట ముప్పై ఒకటి అక్కరెడ్డిపల్లి లక్ష్మి.
నూట నలభై ఆరు ఎస్ లక్ష్మీదేవి, గిద్దలూరు. నూట నలభై ఆరా? నూట పదకొండు ఇందాక ఇచ్చాం కదా, నువ్వు రమ్మా. మీది కేఎస్పల్లి కదా, గిద్దలూరు అనుకుంటాను. ముగ్గులు దొరికినాయా? మరి ఎవరికి ఇచ్చావు ఒకసారి బా. ఆ ముగ్గులు మళ్ళీ ఇస్తాను, ఎవరో తీసుకున్నారంట. బాక్స్ నెంబర్ ఐదు, వందన గారు, గిద్దలూరు. మీరు వాళ్ళ ముగ్గురు మీరుండండి. నూట ఎనిమిది నరసింహ గారు. నూట తొంభై తొమ్మిది
అశోక్ రెడ్డి గారి భార్య రాలేదే. అమ్మో, ఆమె అన్న తక్కువ అదిగో.
అంటే పట్టుకోలే. పన్నెండు, శ్రీదేవి గారు తొమ్మిది, ముగ్గురు ముప్పై ఒక్క మార్కులతోటి బాక్స్ నెంబర్ నూట మూడు ఎస్ సరిత గారు. ఎస్ సరిత మూడో బహుమతి గ్రైండర్.
నూట ముప్పై మూడు అదేమో నూట ముప్పై మూడు
నేను నూట మూడు బాక్స్ లేరా?
నూట మూడా
నూట మూడు
నూట మూడు కాదు, ఈ లైన్లో ఉంటుంది.
ఇటు ఇటురా.
ఇది థర్డ్ ప్రైజా? ఇది థర్డ్ ప్రైజ్. ఓకే, ఇది థర్డ్ ప్రైజ్ గ్రైండర్ గెలుచుకున్నారు ఈ ముగ్గేసిన వాళ్ళు.
నాగరాజేష్ గారు పది, అనురాధ గారు పద్నాలుగు, శ్రీదేవి గారు తొమ్మిది మార్కులు ఇచ్చారు. బాక్స్ నెంబర్ అరవై నాలుగు దివ్యశ్రీ, బాక్స్ నెంబర్ అరవై నాలుగు రెండో బహుమతి చేత. ఏమండి మొదటి
సెకండ్ సెకండ్ ప్రైజ్ ఇది. ఏం పేరు ఈ అమ్మాయి పేరు?
చాలా మంచి
దివ్యశ్రీ.
దివ్యశ్రీ.
బహుమతిని ఎమ్మెల్యే గారి చేతి తెలియజేశారు దేవేశ్రీ గారికి. ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళు ముగ్గు దగ్గర ఉండండి. బాక్స్ నెంబర్ నూట ఇరవై నాలుగు నాగదుర్గ గారు. నాగదుర్గ గారు,
ఈ అమ్మాయికి వస్తుందని నాకు తెలుసు, అందుకే ఆ ముగ్గు దగ్గర కూర్చొని నేను ఫోటో దిగా.
ఇది తర్వాత మీరు వాళ్ళు వారంటీ కార్డు అన్ని ఇస్తారు, తీసుకోండి. తరఫున మా గిద్దలూరు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈ నియోజకవర్గ టీంకి అందరికి కూడా.
సెకండ్ ప్రైజ్ వచ్చింది ఈ అమ్మాయికి.
సంతోషంగా స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వేనా ఇది వేసింది?
ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన ఏబిఎన్ వారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మన ముఖ్యులు శ్రీ ముత్తుకుల కొంచెం నిదానమైన భోజనాలు దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ముగ్గుకి గ్రైండర్ వచ్చింది కదా, గ్రైండర్ వచ్చింది కదా. ఈ అమ్- ఈ అమ్మాయి గ్రైండర్ వచ్చింది.